హాయ్ అండి, ఈరోజు నేను Chamagadda fry చేస్తున్నానండి. ఇది ఏంటంటే చామగడ్డను బాగా ఉడికిచ్చేసి వాటిని హాఫ్ అయినా చేసుకోవచ్చు, ఫుల్ అయినా చేసుకోవచ్చు. కొంచెం చేయితో ఇలా నొక్కి పెట్టేసి ఇట్లా కొంచెం వెడల్పు చేయాలండి, ఫిష్ టైప్లో. ఇది అట్లా చేసేస్తే ఇట్లా వెడల్పు వస్తుంది కదా, మసాలా మంచిగా పడుతుంది. ఒక పెద్దగా ఉంటే మధ్యలో కట్ చేసుకొని కూడా ఇట్లా ఇట్లా చేయితో నొక్కాలండి. కొంచెం నొక్కి దాన్ని ఇది చేసి అది ఏం చేయాలంటే పేస్ట్ ఇది అల్లము, కొంచెం జీలకర్ర పొడి అండ్ మిరియాలు, నిమ్మరసము, కొంచెం ఆయిల్ అండ్ పసుపు, కారము, కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్, ఎందుకంటే దానికి గట్టిగా పట్టి ఉండడానికి. ఇవన్నీ కలిపి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇట్లా పేస్ట్ లాగా చెయ్యాలి. దాన్ని ఒక దాంట్లో బౌల్లో వేసేసుకొని పేస్ట్ లాగా చేసి కొంచెం ఆయిల్ వేయాలి, ఎందుకంటే వీటికి మంచిగా పట్టి జారిపోకుండా ఉంటుంది అన్నట్టు మనము ఫ్రై చేసేటప్పుడు. అందుకే ఇవన్నీ వేసి పచ్చివేనండి, ఇది వేంపాల్సిన అవసరం లేదు. పచ్చివే పొడి కొట్టి, అది ధనియాల పొడి కూడా కొంచెం ధనియాల పొడి, ఇదన్నీ ఒక బౌల్ వేసేసి మిక్స్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మిక్స్ చేసి వీటికి పట్టించాలండి. చామగడ్డకి పట్టించేసి డీప్ ఫ్రై అవసరం లేదండి, కొంచెం లైట్గా ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండకుండా ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది టమాటా చారు అలా ఉన్నప్పుడు అంచుకి చాలా బాగుంటుందండి. ఇది మీరు చే చేయండి, చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. వేడవుతుంది పెంక. ఇలా నూనె అంటించేసి, నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్లో అయినా పర్లేదు, ఏ ఇదైనా పర్వాలేదు. తవ కొంచెం వేడైన తర్వాత వేడైందండి, కొంచెం సిమ్లో వేంపేద్దాము ఇలా చిన్నగా. ఇది చాలా చామగడ్డ చాలా మెత్తగా ఉడకనియొద్దండి, కొంచెం గట్టిగా ఉండాలి. ఎందుకంటే మనం ఇట్లా ఫ్రెష్ చేసేటప్పుడు ఇది అవుతుంది, ఏమంటే మెత్తగా ఉండి జరిగిపోతుంటుంది. అందుకని అంటే అలా పెట్టేసేయచ్చు. ఇవి కొంచెం చామగడ్డ చాలా పెద్దగా ఉన్నాయి. అలానే చిన్నగా సేమ్ మనము ఫిష్ ఫ్రై ఎట్లా చేస్తామండి సేమ్ అలాగే. ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అసలు. లంచ్కి పెట్టుకుంది ఏంటంటే టమాటా రసం ఏదైనా రసంలోకి, పప్పు కంటే కూడా రసంలోకి చాలా బాగుంటుందండి. కొంచెం పైన ఉండేసేద్దామండి. ఈ ఫ్రై మా ఫ్రెండ్కు, లలిత అని నా ఫ్రెండ్ ఉందండి, ఆమెకు చాలా ఇష్టం ఇది. చాలా బాగా, ఇంకా చాలా బాగా చేస్తుంది, టేస్ట్గా బాగా చేస్తుంది ఇంకా ఆమె. ఒకవేళ మూత పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, మన ఇష్టం. కొంచెం వేడి వేడైన తర్వాత ఇది చేద్దామండి. చాలా ఎక్కువ పెడితే ఏమైపోద్దంటే పైన పైన మాడుతుంది కదండి, అట్లా కొంచెం లోపల దాకా మసాలా పట్టాలి. ఓ సిమ్లోనే పెడదామండి, సిమ్లో పెడితేనే బాగా వస్తుంది. ఇలా మసాలా ఇవి చామగడ్డలు కొన్నేమో చాలా తొందరగా మెత్తగా ఉడుకుతాయండి, కొన్ని ఏమో అసలు ఉడకవు, ఎందుకో మరి కానీ ఇది తెలియదు. చూసారా, మళ్ళీ ఆయిల్ వేద్దాము. చూసారా ఎంత బాగా మాడుతున్నాయో చక్కగా, దూరంగా మాడకుండా ఆ మసాలా అనేది నిమ్మకాయ రసం అలా వేస్తాం కదా, మంచిగా టేస్ట్ కొంచెం పుల్ల పుల్లగా ఏదో ఒక టూ టైమ్స్ అక్కడిక్కడ చేసేస్తే చూడండి అంత ఉడికినాయే కదండి. కొంచెం మసాలా వేగేదాకా మనం ఇది చేసుకోవాలి. ఎందుకంటే నేను హెవీగా ఓ అర్భాటంగా అలా ఎందుకు చేయంటే మనకి హెల్త్కి బాగుండేవి, మనం తిన్నా కూడా మన హెల్త్ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా ఉండేట్టు సింపులే, నేను సింపులే మీకు చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా మసాలాలు, ఆయిల్, ఓ ఆర్భటం అలా లేదండి. నేను మీరు అనుకుంటుండొచ్చు ఏంటి మేము ఇంత సింపుల్గానే ఒకవేళ అనుకుంటున్నారా, మన హెల్త్కి ఏదైతే బాగుంటుందో మనకి తిన్నా కూడా మనం తిన్నా ఈ రోజులలో అన్నీ చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది ఆహారం. చూసారా మంచి స్మెల్ వస్తుందండి. సాల్ట్ సాల్ట్ కూడా వేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
చూడండి ఇట్లా ఇది అయిపోతుంది, మంచిగా కాలింది. మరి బ్లాక్ కానివ్వద్దండి, జస్ట్ అది కాలుతుంటే మనకు మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు మనం స్టవ్ కట్టేసి ఇలా తీసేసుకొని చూడండి ఎంత బాగున్నాయి. పిల్లలకి ఆలుగడ్డ అంటే కూడా ఇష్టం కదండి. ఇవి కూడా మంచిగా నూనెలో ఉడికి చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది, మంచిగా తింటారు. ఉట్టి కూడా తినాలనిపిస్తుంది అండి. ఇవి స్మూత్గా మంచిగా మసాలా బట్టి బడే ఉంటాయండి. కొంచెం అంతే అండి, వేడి వేడిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని టమాటా చారులోకి వేడి వేడి అన్నము ఇది చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలాగే చేసి టమాటా చారు రసంలోకి బాగుంటుందండి, రసంలోకి బాగుంటుంది. చేసి తిని చూసి టేస్ట్ కూడా ఉంచి నాకు కామెంట్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.